లార్డ్. బైబిల్ గ్రంథం రెండవ రాజులు 4వ అధ్యాయం 8వ అధ్యాయంలో మనకి షూనేమీయురాలు అనే ఒక స్త్రీ కనబడుతుంది. ఆమె ఘనురాలంట. ఆమె గురించి ఇప్పుడు ఒక వివరణ తెలుసుకుందాము. తరువాత అసలు ఏమిటి అక్కడ రాయబడి ఉంది అనే విషయాన్ని గమనిద్దాము. షూనేమీయురాలు ఇక్కడ తెలుసుకోవాలంటే ఆమె ఒక ఘనురాలు, అనగా ఆమె ఆస్తిపరురాలు, అంటే ఒక ధనవంతురాలు మరియు భక్తిపరురాలు. అలాగే ఆమె ఒక గుణవతి అని చెప్పొచ్చు. సామెతల గ్రంథం 31వ అధ్యాయంలో గుణవతి కలిగిన లక్షణాలన్నీ కూడా ఈమె కలిగి ఉంది. అలాగే భర్త ఎడల నమ్మకమైన స్త్రీగా కూడా ఈమె కనిపిస్తుంది. వారి భర్త ఒక అంటే అధికారి అని చెప్పొచ్చు. పొలంలో కోత పనివారు చేసే వారిపైన అధికారిగా తన భర్త ఉన్నాడు. అంటే ఆ రోజుల్లో ఆ విధంగా అంత అధికారం కలిగి ఉన్నారంటే ఖచ్చితంగా వీరు గొప్ప స్థాయిలోనే ఉన్నవారని తెలుసుకుంటున్నాం. అలాగే ఈమె సేవకులను గౌరవించి ఒక స్త్రీగా కనిపిస్తుంది. ఆమె ఎలీషా అంట ఆ షునేము అనేది ఒక పట్టణం. ఆ పట్టణానికి ప్రతిసారి వస్తున్నప్పుడు ఈమె ఏం చేసింది, తన భర్తతో మాట్లాడి తన కొరకు ఒక గదిని సిద్ధపరిచి వచ్చినప్పుడల్లా ఆయన సేద తీరడానికి కావలసిన బల్ల, మంచం, పీఠం సమస్తము అక్కడ ఏర్పాటు చేసింది. అయితే తన భర్తతో మాట్లాడేటప్పుడు ఒక మాట చెప్తుంది. ఏంటంటే, ఇక్కడికి వస్తున్న దైవజనుడు నిజముగా భక్తిగల దైవజనుడని నేను తెలుసుకున్నాను, కాబట్టి నేను ఇవి ఇతని కొరకు సిద్ధపరచాలనుకుంటున్నానని తన భర్తకి తెలియపరుస్తుంది. అయితే ఈ రోజుల్లో మనకి కొత్త నిబంధన గ్రంథంలో రాయబడి ఉంటుంది, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ ప్రవచించేవారు లేదా అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు వస్తారని, అబద్ధ బోధకులు కూడా ఉంటారని రాయబడి ఉంది. ఆ కాలంలో కూడా ఉండి ఉండవచ్చు. అయితే ఈమెంట ఎవరిని పడితే వారిని నమ్మదట. ఈ రోజుల్లో సేవకులు అంటే చాలు ప్రతి ఒక్కరిని నమ్మేస్తున్నారు, ప్రతి స్త్రీ కూడా గుడ్డిగా. కానీ ఏ గుణవతి అయిన స్త్రీ గాని, తెలివి కలిగిన స్త్రీ గాని ప్రతి సేవకుని కూడా నమ్మకూడదు. అంటే మంచి సేవకులు ఉన్నారు, మంచి సేవకులు ముసుగులో ఉన్న చెడ్డ బోధకులు కూడా ఉన్నారు. కాబట్టి ఈమంట చక్కగా ఏ సేవకుడు మంచివాడు, నా దగ్గరికి లేదా మా ఏరియాకి వస్తున్న సేవకుడు మంచివాడా, భక్తి గలవాడా కాదా అని పరీక్షించి తెలుసుకున్న తరువాత తన భర్తతో మాట్లాడి ఆ దైవజనుడి కోసం అక్కడ కావలసిన సౌకర్యం అంతా కూడా సిద్ధపరిచిందంట. ఈ రోజుల్లో మన సేవకులకి గాని సేవకి గాని ఏదైనా చేస్తున్నప్పుడు ముందు భర్తకి చెప్పకుండా ముందుకు ముందే సేవకుడికి మనం సమస్తం చేయడానికి సిద్ధపరుస్తున్నాం. నిజమే, మంచిదే. మంచి సేవకుల కొరకు నువ్వు ఏదైతే సిద్ధపరుస్తావో దేవుడు చెప్తాడు కదా, గిన్నెడు చన్నీళ్లు ఇచ్చినా సరే నా పేరట మీరు ఆ ప్రతిఫలం పొందకుండా ఉండరు, మానరు అని చెప్పి చెప్తారు. అలాగే దేవుడు ఏ నిజ సేవకుణ్ణి మనం గుర్తెరిగి వారికి మేలు చేస్తే దేవుడు మనకి రెండింతల మేలు చేస్తారు. దానికి ప్రతిఫలం తప్పకుండా పొందుకుంటాము. కానీ ఈ రోజుల్లో వచ్చే అబద్ధ బోధకులు, అబద్ధ సేవకులు చాలా మంది ఉన్నారు. కాబట్టి ప్రతి స్త్రీ కూడా నిజమైన భక్తి కలిగిన సేవకులు ఎవరో తెలుసుకుని వారు ఆతిథ్యం ఇస్తే బాగుంటుంది. అలాగే భర్తతో మాట్లాడాలి, దాని గురించి తప్పకుండా భర్తతో డిస్కషన్ చేయాలి. మనంతట మనమే లేదా ఒక స్త్రీగా నువ్వే నీ అంతటా సేవకుడికి సమస్తము సిద్ధపరిచేస్తే నీ భర్తకు నువ్వు ఇచ్చే గౌరవం ఎక్కడ? నువ్వు నీ మీద నమ్మకం ఉన్నప్పుడు నీ భర్త నువ్వు చెప్పే విషయాన్ని కూడా నమ్ముతాడు. నీవు ఒక వ్యక్తిని నమ్ముతున్నావు, ఒక సేవకుడిని గౌరవిస్తున్నావంటే అతడు భక్తి గలవాడే అన్న విషయాన్ని నీ భర్త గుర్తించగలగాలి. ఏ విధంగా అంటే నువ్వు ముందుగా భక్తి కలిగిన సేవకులు ఎవరో గుర్తించగలిగినప్పుడు నీ జ్ఞానాన్ని బట్టి నువ్వు తీసుకునే నిర్ణయాన్ని నీ భర్త సమర్థిస్తాడు. కాబట్టి నువ్వు ఏ సేవకుడికి సహాయం చేస్తున్నప్పటికీ తప్పక నీ భర్తతో సంభాషించడం, డిస్కషన్ చేయడం అనేది ప్రాముఖ్యమైన విషయం. అలాగే ఇంకొక విషయాన్ని ఇక్కడ గమనిద్దాము. 4వ అధ్యాయం అంటే 2వ రాజుల 4వ అధ్యాయం 10వ వచనం 23వ వచనంలో సేవకుల్ని జవాబుదారీగా ఉంటుంది తన భర్తకి. ఎలా అంటే తనకి కుమారుడు పుడతాడు, ఆ కుమారుడు చనిపోతాడు. చనిపోతే ఈమె తన భర్తతో చెప్పాలని అనుకుంటుంది. వెంటనే ముందు ముందు ఏం చేస్తుందంటే దైవ సేవకుడి దగ్గరికి నేను వెళ్ళాలి, నా కొడుకు గుర్రాన్ని లేదా గాడిదని సిద్ధపరచు, నేను వెళ్ళాలి అని చెప్పి తన భర్తకి కబురు పంపించినప్పుడు తన భర్త అంటాడు, ఈ రోజు అమావాస్య కాదు కదా, ఇప్పుడు నువ్వు ఎందుకు వెళ్తున్నావు దైవజనుని దగ్గరికి అని అనుమానంగా మాట్లాడినట్టు మనకి కనిపిస్తుంది. కానీ అతడు ప్రశ్నిస్తున్నాడు. అలాగే మనకి సన్నిధికి నువ్వు ప్రతిసారి ఎందుకు వెళ్తున్నావు అనే భర్తలు కూడా ఉన్నారు. కానీ నువ్వు నీ మీద నమ్మకం ఉంచినప్పుడు లేదా నువ్వు విసుగక దేవునికి నీ భర్తకి నీ మీద అధికారం ఉంది, దేవుడు నీ మీద శిరస్సుగా నీ భర్తను నియమించి ఉన్నాడు. కాబట్టి ప్రతి దానికి నువ్వు జవాబుదారీగా ఉండటం ఖచ్చితంగా చేయవలసిన పని. ఆమెంట తన భర్త అలా అడిగినందుకు ఫీల్ అవ్వలేదంట, బాధపడలేదంట. ఆమె ఒకటే చెప్పిందంట, నేను ఇప్పుడు ఆ సేవకుని దగ్గరికి వెళ్ళవలసి ఉన్నది, అది వెళ్ళటం మనకి క్షేమకరమైంది అని చెప్తుందంట. అలా వెళ్ళిన ఆమె తన భర్త తన కోల్పోయిన బిడ్డని ఆమె సంపాదించుకుంది. అయితే ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, సేవకుల గురించి ఏదైనా విషయం వచ్చినప్పుడు లేదా సేవకుల గురించి ఏదైనా భర్త భార్యని అడిగినప్పుడు వారిచ్చే జవాబు అనేది సేవకుల వైపుకే ఉంటుంది కానీ భర్తకు లోబడేతనంగా ఉండట్లేదు. భర్తకి లోబడుతూనే నీవు సేవకుల్ని గౌరవించవలసి ఉంటుంది. ఎందుకంటే ముందు నీవు ఎవరికి భార్యవై ఉన్నావు అంటే నీ భర్తకి భార్యవై ఉన్నావు. అలాగే నీ మీద శిరస్సు ఎవరు అంటే నీ భర్తే.
సంఘానికి శిరస్సు క్రీస్తు అయితే నీకు శిరస్సు నీ భర్త అయి ఉన్నాడు. దేవుడు నీ మీద ఆయన్ని శిరస్సుగా నియమించి ఉన్నాడు. కాబట్టి నువ్వు సేవకునికి సహాయం చేసినా, సేవకుల కొరకు ఏదైనా సిద్ధపాటు చేసినా, నీ భర్తని సహకరించడం, నీ భర్త సహాయాన్ని తీసుకోవడం, లేదా నీ భర్త అడిగిన ప్రశ్నకు నువ్వు జవాబు చెప్పడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలి ఏంటంటే, ఎలీషా ఏమి కావాలమ్మా నీకు అని అడిగినప్పుడు ఆమె నాకు కుమారుడు కావాలని ఆమె ఏం అడగలేదు వాస్తవానికి. గేహజీ వెళ్ళి ఈమెకి కుమారుడు లేడు, పిల్లలు లేరు, తన భర్త ముసలివాడని చెప్పినప్పుడు ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ కల్లా నీకు కుమారుడు ఉంటాడని చెప్తాడు ఎలీషా ఈమెను పిలిచి. అప్పుడు ఈమె అంటుంది, దైవజనుడా నాతో అబద్ధం ఆడవద్దు అంటుంది. తలుపు దగ్గర నుంచుంటుందంట, దయచేసి నాతో అబద్ధం ఆడవద్దు, నా భర్త ముసలివాడు, నేను ఖచ్చితంగా గర్భం ధరిస్తానని నువ్వు నాతో చెప్తున్నావు, అబద్ధం చెప్తున్నావు అని అంటుంది. ఇది ఎలా కనిపిస్తుందంటే, శారాకి అబ్రహాముకి దేవుడు వాగ్దానం చేస్తున్నప్పుడు నీకు నెక్స్ట్ ఇయర్ కల్లా కుమారుడు పుడతాడని చెప్పినప్పుడు శారా కూడా అక్కడే గుడారం దగ్గర నుంచుని ఒక నవ్వు నవ్వుతుంది అనమాట. అప్పుడు దేవుడు అంటాడు, నీకు ఖచ్చితంగా గర్భం కలుగుతుంది, కుమారుడు పుడతాడని నేను చెప్తుంటే ఎందుకు శారా నవ్విందంటే, శారా చెప్తుంది నేను నవ్వలేదంటుంది. లేదు నువ్వు నవ్వావు, నీ కుమారుడికి ఇస్సాకు అని పేరు పెడతావు, దానికి అర్థం నవ్వు అని చెప్పి దేవుడు చెప్తాడు. అయితే ఇక్కడ ఎలీషా అంటున్నాడు, నీకు నెక్స్ట్ ఇయర్ కి కుమారుడు పుడతాడు. దైవజనుడు చెప్తున్నాడు నీకు నెక్స్ట్ ఇయర్ కి కుమారుడు పుడతాడని. అయితే ఈమె కూడా శారాలాగా అక్కడే గుమ్మం దగ్గర నుంచుని, దైవజనుడు నాతో ఒక అడుగు ముందుకే వేసి నవ్వడం కాదంట, నాతో అబద్ధం ఆడవద్దు దైవజనుడు అని గౌరవంగా చెప్తుంది. కానీ ఎలీషా చెప్పిన మాట ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆ తర్వాత కుమారుడు తలపోయినే తలపోయినే అని చెప్పి తన తల్లి దగ్గర నుంచి అమ్మ దగ్గరికి పంపించినప్పుడు అతడు తన తల్లి తొడ మీదే పడుకొని పడుకొని నిద్రపోతూనే చనిపోతాడు. కానీ మరలా ఎప్పుడైతే ఎక్కడికి దైవజనుడి దగ్గరికి తీసుకెళ్తుందో, విశ్వాసముతో ఎదుర్కొంటుందో, దైవ నిజ దేవుని యొక్క శక్తి కలిగిన దైవజనుడి యొక్క ప్రార్థన వలన ఆ కుమారుడు మరలా బ్రతకడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా దైవజనుల్ని మనం గౌరవించాలి, విశ్వసించాలి, వారికి హెల్ప్ చేయాలి. భర్తకు జవాబుదారితనంగా భర్త సహకారంతో ఈ పనులు చేసినప్పుడు తప్పక మనం మన ఆశీర్వాదాలని మనం పొందుకుంటాము. అలాగే కుటుంబంలో శాంతి సమాధానాలను కూడా కలిగి ఉంటాము.